Hi friends, welcome to my YouTube channel Harika and Nani's channel. ఈరోజు వీడియోలో శనగపిండితో అరటికాయ బజ్జీలు ఎలా తయారు చేసుకోవాలో చూడండి. ఈవినింగ్ టైము స్నాక్స్గా చేసుకొని తినేయచ్చు అనమాట, చాలా బాగుంటాయి. ముందుగా వచ్చేసి అరటికాయ బజ్జీలు తయారు చేసుకోవటానికి నేను వచ్చేసి ఒక్క కప్పు వరకు శనగపిండిని తీసుకున్నాను అనమాట. ఈ తీసుకున్న శనగపిండిని జల్లెల్లో వేసుకొని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవటం వల్ల పురుగులు ఏదన్నా మట్టి ఉన్నా కూడాను ఈ జల్లెల్లో ఉండిపోతాయి అన్నమాట. ఇలా జల్లించుకున్న శనగపిండిని అంతా కూడా వేరొక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ శనగపిండిలోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుందన్నమాట. సోడా ఉప్పు మనం కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు వాటర్ వచ్చేసి ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ ఈ పిండిని అంతా బాగా కలుపుకోవాలి. శనగపిండి అనేది ఉండలేమీ లేకుండా బాగా కలుపుకోవాలన్నమాట. ఒకేసారి వాటర్ వేసామనుకోండి పిండి అంతా జారుగా అయిపోతుంది కదా, అందుకోసం కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ బజ్జీలు వేయడానికి సరిపడినంత చిక్కగా కలుపుకోవాలన్నమాట. ఈ శనగపిండిని పది నిమిషాల పాటు నాననివ్వాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ బజ్జీ పిండి నానే లోపల మనం అరటికాయ బజ్జీలు చేసుకోవటానికి ఒకటి లేదా రెండు పచ్చి అరటికాయలు తీసుకొని కడిగిన తర్వాత అరటికాయ రెండు వైపులా కట్ చేసుకోవాలి. ఇలాగా కట్ చేసుకున్న తర్వాత అరటికాయ ముందు భాగం ఉంది కదా చెక్కు, ఈ చెక్కును కూడా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మరీ వెడల్పుగా కాకుండా కొంచెం పల్చగా ఉండే విధంగా అరటికాయని పొడుగ్గా కట్ చేసుకోవాలన్నమాట. ఇలాగా పొడుగ్గా అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు అనమాట. నేను వచ్చేసి రెండు అరటికాయలు తీసుకున్నానండి. ఈ అరటికాయని కూడా రెండు వైపులా కట్ చేసుకున్న తర్వాత ముందు వైపు ఉండే చెక్కు భాగం కట్ చేసుకొని మరీ వెడల్పుగా కాకుండా కొంచెం పల్చంగా ఉండే విధంగా అరటికాయనంతా ఇలాగా కట్ చేసుకోవాలి. లేదంటే చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు అనమాట. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగా అరటికాయనంతా పొడుగ్గా కట్ చేసుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్న శనగపిండి నానిపోయిందో లేదో చూసుకోవాలి. అరటికాయ బజ్జీలు చేసుకోవటానికి శనగపిండిని ఇలాగా ఉండలు లేకుండా చిక్కగా కలిపిన తర్వాత మనం ముందుగా బజ్జీలు చేసుకోవటానికి అరటికాయని కట్ చేసుకున్నాం కదా, ఈ అరటికాయని తీసుకొని శనగపిండిలో బాగా ముంచిన తర్వాత ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు బజ్జీలు చేసుకోవటానికి స్టవ్ ఆన్ చేసి ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న అరటికాయని బజ్జీ పిండిలో ముంచి ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని నాలుగైదు నిమిషాల పాటు ఈ బజ్జీలు కొంచెం ఎర్రగా వేగే వరకు కాలనివ్వాలి. ఇప్పుడు ఇవంతా ఎర్రగా వేగిన తర్వాత ఈ బజ్జీల్ని వేరొక వైపుకు తిప్పేసుకొని ఇటువైపు కూడా మరో నాలుగైదు నిమిషాల పాటు మంటని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ బజ్జీలు ఇటువైపు కూడా ఎర్రగా కాలిన తర్వాత వేడివేడిగా ఉండే ఈ బజ్జీల్ని జాలిగంటలోకి తీసేసుకొని గిన్నెలోకి సర్వ్ చేసేసుకోవాలి. మళ్ళీ ఇదే విధంగా మనం కట్ చేసి పెట్టుకున్న అరటికాయల్ని బజ్జీ పిండిలో ముంచి మంటని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ బజ్జీలు కొంచెం ఎర్రగా వేగే వరకు కాలనివ్వాలి. ఇవి ఇలా ఎర్రగా కాలిన తర్వాత ఈ బజ్జీల్ని వేరొక వైపుకు తిప్పేసుకొని ఇటువైపు కూడా మూడు నాలుగు నిమిషాల పాటు ఎర్రగా కాలిన తర్వాత జాలిగంటలోకి తీసేసుకోవాలండి.
ఒకవేళ బజ్జీలు బాగా పొంగాలి అంటే సోడా ఉప్పు వేసుకొని కలుపుకోవచ్చు. నేనైతే సోడా ఉప్పు ఏమీ వేయలేదండి. మిగిలిపోయిన కట్ చేసి పెట్టుకున్న అరటికాయలన్నింటినీ బజ్జీ పిండిలో ముంచేసుకున్న తర్వాత ఆయిల్లోకి వేసేసుకొని నాలుగైదు నిమిషాల పాటు బాగా ఎర్రగా కాలనిచ్చి ఈ బజ్జీల్ని వేరొక వైపుకి తిప్పేసుకొని ఇటువైపు కూడా మరో మూడు నాలుగు నిమిషాల పాటు కాలనిచ్చి జాలి గంటలోకి తీసేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి, వేడి వేడిగా ఉండే అరటికాయ బజ్జీలు రెడీ అయిపోయాయండి. చాలా ఈజీ అండ్ చాలా టేస్టీ కూడా కదండి. ఈ వేడివేడిగా ఉండే అరటికాయ బజ్జీల్ని ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకుందామండి. మీరు కూడా ఇలాగా నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఈవినింగ్ టైంలో పిల్లలకి మనం ఇలాగా వేడివేడిగా బజ్జీలు చేసి పెట్టామనుకోండి, చాలా ఇష్టంగా తింటారు కదా. మనం కూడా చాలా ఇష్టంగా తింటాం కదండి. ఈ బజ్జీల్ని టమోటా సాస్తో నంచుకొని తిన్నామనుకోండి భలేగా ఉంటుందన్నమాట. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి, ప్లీజ్ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you for watching friends.